జూలై 6, 1935. ఏకనాథరావు గారు అడుగుతున్నారన్నమాట భగవాన్ని, ధ్యానాభ్యాసము ఏ విధంగా చెయ్యాలి భగవాన్? కళ్ళు మూసుకోనా కళ్ళు తెరిచి కూడానా అని అడిగారు. రెండు విధాలా చేయవచ్చును. అసలు విషయం ఏంటంటే మనస్సు అంతర్ముఖమై ధ్యానపరం కావడమే. కళ్ళు మూసుకున్నావా కళ్ళు తెరిచావా అన్నది కాదు. నీ మనసు అంతర్ముఖమై అంటే ఇంద్రియ విషయాలలోనికి వెళ్లకుండా తనను తాను చూసుకుంటూ ఉండడమే, అలా ధ్యానమగ్నం అవ్వడమే మనకు కావాల్సింది.
అంతే.
కళ్ళు మూసినా అణిగి ఉన్న తలంపులు కొన్ని సందర్భాల్లో రెట్టించిన బలంతో పొంగి పొర్లుతూ ఉంటాయిగా.
అవును.
కళ్ళు మూసుకొని మనసును అంతర్ముఖం చేసి తన మూలంలో, నేను అన్న తలంపు మూలంలో నిష్టగా నిలిపి ఉంచగలగడం అదే కావాలి. ఒకళ్ళు నువ్వు కళ్ళు మూసుకున్నా లోపల అణిగి ఉన్నటువంటి తలంపులు కొన్ని సందర్భాల్లో రెట్టించిన బలంతో పొంగి పొరలు వచ్చేస్తూ ఉంటాయి కదూ. కళ్ళు మూసుకున్నావు ఏమిటి లాభం?
అదే.
కళ్ళు తెరచి మనసుని అంతర్ముఖం చేయడం కొంచెం కష్టమే. కళ్ళు తెరిచి చేయాలంటే అన్ని దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయి, కొంచెం కష్టమే. దానికి మనోబలం ఎక్కువ ఉండాలి. మనోబలం ఎక్కువ ఉన్నవాళ్ళు కళ్ళు తెరిచినా సరే వాళ్ళ ధ్యాసని దృశ్యాల మీద కాకుండా ప్రతి దృశ్యానికి వెనుకతల ఆధారమైన ఆ పరమ ఆకాశం మీద తమ దృష్టిని నిబిడీకృతమే ఉంచుతారు. వాళ్ళు కళ్ళు తెరిచే ఉంటాయి, కానీ వాళ్ళు ఏ దృశ్యాలు వాళ్ళకి పట్టవు.
అవును.
అలా ఉండడానికి మరి మనోబలం కావాలి. విషయాలలో తగిలిన మనస్సు కలుషితమైపోతుంది కదా. అవిషయిగా అది నిర్మలం. విషయాలతో చేరకపోతే అది నిర్మలమే.
అదే.
వెలి విషయాల ప్రభావం పడకుండా అన్యచింతలు మానేసి తత్పరంగా మనసును నిలపడమే ధ్యానంలో ప్రధాన అంశం. వెలి విషయాల బారిని పడకుండా అన్య చింతనలన్నీ మానేసి తత్పరంగా, అంటే తత్ అంటే అది కదూ, నీ స్వరూప పరంగా మనసును నిలపడమే ధ్యానంలో ప్రధాన అంశము. అంతే. అన్య చింతలు మారమను, అన్య విషయ చింతలు వద్దు. అన్య చింతలు లేనిది నామది మాధవుని ఎంచి పాడునది. అంతే, మాధవుడు ఒక్కడే ఉన్నాడు, ఇక ఏ చింత లేదు.
అదే మనసుని ధ్యానంలో నిలపడం ప్రధాన అంశం. అప్పుడు ఆ పుచ్చకుడు అన్నాడు, స్ఫురణ అంటే ఏమిటి భగవాన్ అన్నాడు. ఇది కూడా మనందరికీ చాలాసార్లు చెప్పుకున్న విషయం. స్ఫురణ అంటే ఏమిటి? భగవాన్ దాన్ని అన్నారు, నీకు భయము ఉద్వేగము కలిగినప్పుడు ఈ స్ఫురణ చాలా మార్లు తెలియవస్తూ ఉంటుంది. మనకి భయము ఉద్వేగము కలిగినప్పుడు ఈ స్ఫురణ నీకు చాలా సార్లు తెలియవస్తూనే ఉంటుంది. అది ఎప్పుడూ శరీరంలో ఎల్ల ఎడలా ఉన్నా కూడా ఒక్కొక్క స్థానంలో ప్రత్యేక సందర్భాల్లో అది అనుభవానికి వస్తూ ఉంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని భయం కలిగించినవో సంతోషం కలిగించినవో కలిగినప్పుడు, సంఘటన కలిగినప్పుడు ఒకసారి అబ్బా నా గుండె జల్లు మందండి బాబు అంటాం. ఎక్కడా? అలాగే ఒళ్ళంతా పులకరించింది అంటాం. ఏముంది అక్కడ? ఒక్కసారి నీ స్వరూప స్ఫురణ ప్రభవించింది పైకి. అది అందరికీ కలుగుతూనే ఉంది.
అవును.
ఏదో ఒళ్ళు జల్లుమంది కదా, గుండె గుబిల్లు మంది. ఆ మాట వినేసరికి గుండె పగిలిపోయిందండి బాబు, గుబిల్లి మందండి అంటాం. అవునా?
హ్మ్. హ్మ్.
ఏ ఒళ్ళు చెల్లుమనిపోయిందండి అంటాం. అంటే ఏం జరిగింది? లోపల ఏముంది? ఆ స్ఫురణ అది ఆ శరీరం అంతా ప్రభవించింది.
హ్మ్.
అది ఎప్పుడూ శరీరంలో ఎల్లడలా ఉన్నా కూడా ఒక్కొక్క స్థానంలో ప్రత్యేక సందర్భాల్లో అది మన అనుభవానికి వస్తుంది.
అదే. హ్మ్.
అస్తమానం రావట్లేదు కదా.
రావట్లేదు.
దాన్ని ఎవరో కారణాలతో ముడిపెడతాం, ఏదో అందుకని అలా అనిపించింది, అది ఆ మాట విన్నాను కాబట్టి అలా అనిపించింది అంటాం,
అదే.
ఏదో చూశాను కాబట్టి నాకు అలా అనిపించిందని దాన్ని ఏవేవో కారణాలతో ముడిపెట్టి అది శారీరకము అని భ్రమించడం కూడా ఉంది.
హ్మ్.
ఈ గుండె జల్లు మనడాలు, ఒళ్ళంతా పులకరించడాలు
అదే. హ్మ్.
అవన్నీ కూడా శారీరకము అని భ్రమిస్తూ ఉంటాం.
హ్మ్.
నిజానికి అది ఏకము శుద్ధము అయిన ఆత్మ అదే. అది నిరంతరము స్ఫురిస్తూనే ఉంది. మనస్సు నీవు ఆ స్ఫురణ యందు లగ్నం చేస్తే అది నిరంతరము అప్రయత్నంగా తెలియవస్తూ ఉంటే అదే ఆత్మస్థితి. నీ మనసుని ఆ స్ఫురణ యందే లగ్నం చేస్తే అదే నిరంతరము అప్రయత్నంగా నీకు అనుభవంగా తెలియవస్తుంటే అదే ఆత్మస్థితి. దాన్ని ఎలా వర్ణించగలవు?
స్ఫురణ ఆత్మలబ్ధిని ముందుగా సూచిస్తుంది కూడాను. ఈ స్ఫురణ నీకు ఆత్మ లబ్ధిని పొందడానికి ముందు నీకు ఈ స్ఫురణ అన్నది నీకు సూచిస్తుంది కూడా, కలుగుతూ తరచూ కలుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది కేవలము ఏకైకమై ఉంది. కర్త కర్మలు దాని నుంచే ఈ కర్త నేను అనేటువంటి కర్త నావి అని చేయబడే కర్మలు దాని నుంచే లేచి వస్తున్నాయి.
హ్మ్.
కర్త తాను అని భ్రమించేవాడికి విషయాలు తనకి వెలిగా వేరుగానే కనపడతాయి. మరి నేను కర్తని అన్నప్పుడు విషయాలనే తనకంటే వేరుగానే కనపడుతూ ఉంటాయి.
హ్మ్.
అప్పటికప్పుడు ఆ విషయములను గుర్తిస్తూ ఆ విషయాల్లోనికి దిగుతూ మళ్ళీ నిగిడుస్తూ అతను ప్రపంచాన్ని సృష్టించి దానివల్ల సంతోషాన్ని అనుభవిస్తూ ఉంటాడు.
హ్మ్.
అప్పటికప్పటికి ఆ విషయాలను దిగుస్తూ నిగుడుస్తూ ఆ విషయాలను వెలవరించుకుంటూ ఉంటాడు, మళ్ళీ లోపలికి పుడుచుకుంటూ ఉంటాడు.
లాక్కు. హ్మ్.
అతడు ప్రపంచాన్ని సృష్టించుకుంటూ దానివల్ల ఏదో సంతోషాన్ని అనుభవిస్తున్నాను అనుకుంటాడు.
హ్మ్.
అలా కాకుండా అతడు తన్ను కర్తృ విషయాల రెండింటినీ ప్రదర్శించే సినిమా తెరలాగా అనుకుంటే, తన్ను నేను నా నేనుని నేను కర్త కదూ,
హ్మ్.
ఆ కర్త యొక్క విషయాలు ఇలా చేశాను అలా చేశాను అలా ఉంది ఇలా ఉంది అనుకునేటువంటి ఆ విషయాలను నన్ను నేను ఒక తెరగా అనుకుని నా భావాలని దాని మీద కదలాడుతున్న చిత్రాలుగా చూడు. అవేగా జరుగుతున్నాయి అసలు లోపల.
అంతే.
అట్లు కాకుండా అతడు తన్ను కర్తృ విషయాలు, కర్తను ఈ విషయాలను రెండింటినీ ప్రదర్శించే సినిమా తెర అనుకుంటే, తెర మీద ఉన్న బొమ్మలు ఒకటే కదా.
ఒకటే.
నేనే ఆ ప్రకాశమానమైన తెరను, నాయందే ఈ విషయాలన్నీ కదులుతున్నాయి, మెదులుతున్నాయి.
హ్మ్.
ఈ రెండింటినీ ప్రదర్శించే సినిమా తెరని అనుకుంటే పలుమార్లు అగుపిస్తూ అదృశ్యాలు అవుతూ ఉండే దృశ్యాలకి సాక్షిగా అనేక సార్లు కనిపిస్తూ రకరకాలుగా కనిపిస్తూ అదృశ్యమైపోతూ ఉంటాయి అవి.
హ్మ్.
వాటిలన్నిటికీ సాక్షిగా వాని చేత అంటబడకుండా తెర ఏమైనా బొమ్మలు అంటుకుందా?
లేదు.
ఆత్మగా నిలిచి ఉంటాడు. నాయందే అనేక అనేక భావాలు నా తెలివిలోనే ఇది అనేనా, నేను తెలివి తెరని అనుకుందాం.
హ్మ్. హ్మ్. మీరు చూడు అన్నదానికి జరిగేది ఇదే.
తెలివి తెర నాయందే అనేక అనేక విషయాలు దృశ్యాలుగా క్షణక్షణానికి మారిపోతూ తన యందే తన చేతనే చూడబడుతూ తనకే దృశ్యమానమవుతూ ఉంటే వాటిలన్నిటికీ సాక్షిగా ఉంటూ దానిని ఏమాత్రము అంటుకొనని వాడిగా నిలిచి ఉండగలుగుతాడు.
హ్మ్. హ్మ్.
అవన్నీ కదిలి వెళ్ళిపోతున్నాయి, ఏమంటుకుంటున్నాయి?
అంటుకోవట్లేదు.
అదే తెలివి తెర.
హ్మ్. హ్మ్.
తెలివి అనేటువంటి తెర,
హ్మ్.
వాటిని గ్రహించే వెలుగు. దాని మీద నీ మనసుతోటి జన్మ వాసనలు అనేటువంటి బొమ్మలు నువ్వే గీసుకుంటున్నావు, నీ మీద నువ్వే.
హ్మ్.
అవి నాకంటే వేరు అనుకుంటున్నావు, వాటి వలలో చిక్కుకుపోతున్నావు, భ్రమిస్తున్నావు. నన్ను విడిచి ఆ బొమ్మలేవి?
లేవు.
ఆ బొమ్మలు నా కల్పనే, నాలోనే, వినోదం కోసం.
హ్మ్. హ్మ్.
అవి ఉన్నా
నేనున్నాను.
అవి నన్ను ఏం చేయడం లేదు కదా, అవి లేకపోయినా నేను లేకపోవడం అన్నది లేదు కదా అని గుర్తిస్తే దాని వాటి చేత అంటబడిన ఆత్మగా తాను చిన్మయ స్వరూపంగా నిలిచి ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం చాలాసార్లు చెప్పుకునే విషయాన్ని మళ్ళీ ఈ పద్ధతిలో చెప్పుకోవడానికి మనకి ఇది అనుకూలమైంది కాబట్టి ఇది మనం ఈరోజు చెప్పుకున్నామమ్మా.
హ్మ్.
హరి ఓం తల్లి.